నాడంగా గ్రామంలో ఉన్నామండి సిరుగుంప తాలూకా ఇది వచ్చేసి కర్ణాటక ఏరియా అయితే రైతు భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాయిక్స్ స్ప్రే చేశాడు స్ప్రే చేసిన తర్వాత ఎనిమిది రోజులకి నన్ను ఏదైతే ఉందో నేను వచ్చేసి ఈ తోటలోకి రావడం జరిగింది స్ప్రే చేయకముందు ఎలా ఉందనేది కూడా ఆ వీడియో ఉందండి ఆ వీడియో కూడా ఈ మీకు దీంట్లోనే యాడ్ చేస్తా దాన్ని చూడండి దాని తర్వాత ఏ విధంగా మారింది యాక్చువల్గా అంటే రైతన్నలు వీళ్ళు తోటను తీసేయాలనుకున్నారు శనగలు వేసుకుంటున్నామన్నా ఇంకేం అందులో వద్దు మాకే అంటే నేను ఆదోనిలో ఉన్న రోజు షాప్ దగ్గరనే ఆదోనిలో ఉంటే వీళ్ళు రైతన్నలు వెంటనే నాకు నేను అక్కడే ఉండి అన్న నా మీద నమ్మకంతో ఒక్కసారి ఏదైతే ఉందో ఈ ప్రోడక్ట్ వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటా ఎక్స్ అనేది కొత్త ప్రోడక్ట్ వచ్చింది ధైర్యంగా వాడుకోండా మీ తోట రికవరీ ఖచ్చితంగా అవుతుంది అన్నట్ల ఆ ఉద్దేశంతో ఈ మెటా ఏ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటా ఎక్స్ అనే కాంబినేషన్ని ఇవ్వడం జరిగింది దాంతోపాటు దీంట్లోకి వచ్చేసి ఫాస్మేటు వేయించడం జరిగింది ఫాస్ట్మేటు ప్లస్ ప్రతిభ వాళ్ళది తీర కూడా వేయించానండి అన్నీ కూడా దీంట్లోకి ఏ కాంబినేషన్ వాడుకుని ఉంటే అదే మీకు చెప్పడం కూడా జరుగుతుంది ఓన్లీ భూమిత్ర ఆర్గానిక్స్ అది మెటాయక్స్ అనేది కాదు దానికి తోడుగా కూడా ఎందుకంటే ఈ తోట పరిస్థితి ఘోరంగా ఉండేది తీసివేయాలనుకున్న తోటని మనం మార్చాలంటే ఖచ్చితంగా మెటాయక్స్ కూడా న్యూట్రిన్స్ తోడు కూడా కావాలన్నట్ల ఆలోచనతో ప్రతిభవాలది తేరా చేసుకోవడం జరిగింది అలానే ఎర్రనెల్లి ఉధృతి కూడా ఇంత ఘోరంగా ఉన్నప్పుడు దీనికి తోడుగా ఇంకా బాగుండాలంటే ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ ఏదైనా ఎర్రనెల్లికి బెస్ట్గా తక్కువ రేట్లో ఇప్పుడు కొన్ని జంపు కానీ పోలీసు కానీ కొనాలనుకుంటే చాలా రేట్లు పడుతుంది రైతన్నలకి అలా కాకుండా తక్కువ రేట్లో ఇతియాన్ టెక్నికల్ ఫాస్మేట్ చాలా తక్కువ పడుతుంది ఉద్దేశంతో ఇతియాన్ ఇప్పించడం జరిగింది ఫాస్మేట్ ఇది ఏదైతే ఉందో ఈ తోట ఈ విధంగా మారడానికి కారణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి మెటా ఎక్స్ దాంట్లో ఎట్టు వంటి డౌట్ లేదు ఏదో నేను ఉత్తు మాటలు చెప్పట్లేదు రైతన్నలు కూడా వీడియో పెట్టారు నాకు ఆ వీడియోతో పాటు రైతన్న పెట్టిన షాది అతని పేరు రైతు పెట్టిన రైతు పేరు వీరభద్ర నాడంగ గ్రామంలో ఆలం భాష తోటకి ఇప్పించడం జరిగింది వీరభద్రన అయితే ఈ తోట ఈ విధంగా రికవర్ అవ్వడానికి మాత్రం కారణం హండ్రెడ్ పర్సెంట్ మెటాయిక్స్ అండి ఖచ్చితంగా చెప్పగలను మీకు కూడా అర్థం అవ్వాలంటే ఆ పాత వీడియో కూడా యాడ్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ చూసిన తర్వాత మీకే క్లియర్గా అర్థం అవుతుందండి తేడందు చూడండి అన్న ఈ విధంగా ఉండేదంటండి తోట యాక్చువల్ కంటే ఇది మొక్క చనిపోయిన మొక్క చనిపోతూ ఉంది ఇంకా రికవర్ అవ్వలేదన్నమాట ఆ మొక్క అక్కడే ఉంది కాబట్టి మీకు చూపించడానికి కూడా మంచి ఎగ్జాంపుల్గా దొరికింది ఈ విధంగా ఉన్న తోట పక్కనే చిగురులు చూడండి ఏ విధంగా వచ్చిందో మామూలుగా ఈయన ఇప్పుడు యాక్చువల్ కంటే ఇట్లా ఉండేది వీళ్ళ తోట పూర్తిగా దెబ్బతిన్న తోట దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా చూడండి దాని మొక్కనే తేడా కనిపిస్తుంది అవునా వీరు భద్రన్నగా ఈ మొక్కలు ఎంత నీట్గా అయినాయి అది చూడు పక్కన చూడు ఎంత ఈయనే గమనించండి అండి ఇంత ఘోరంగా ఉంటే తోట ఈ తోట ఏదైతే ఉందో ఎలా రికవర్ అవుతుందో చెప్పండి ఎటువంటి మందులు కొట్టారు ఎన్ని రకాలు అన్న మందులు మీరు మొత్తానికి అయితే ఇప్పుడు అయిందిగా మెట్టేస్తా ఇంకా ఓకే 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 థ్యాంక్ యూ అన్నా